అందరికీ హాయ్ అండి. సేమియాతో ఎన్నో రకాలు చేసి ఉంటాం కదా! ఇలా ఒకసారి సేమియా మ్యాగీ చేసుకోండి, పిల్లలకి ఇవ్వండి. చాలా ఇష్టపడి తింటారు. lunch box కూడా ఖాళీ చేసుకుని హ్యాపీగా ఇంటికి వస్తారనమాట. ఎలా చేసేది చూసేద్దామా? Welcome back to Sushanthi vlogs. ఈరోజు నేను సేమియా మ్యాగీ కోసమని ఒక బౌల్ సేమియా తీసుకున్నాను. ఫ్రైడ్వి తీసుకోకూడదండి, ఇలా ప్లెయిన్వి వైట్వి తీసుకోవాలి. ఒక కప్పు తీసుకుంటే 6 మెంబర్స్ తినబోదు, సారీ తినొచ్చు, ఓకేనా? ఇప్పుడు మనం కూరగాయలు ఏం తీసుకున్నామంటే కొబ్బి పువ్వులు, కొబ్బి బుట్ట, క్యారెట్, అలాగే పచ్చి బఠానీ. ఇప్పుడు సీజన్ కాబట్టి ఎక్కడ చూసినా పచ్చి బఠానీని అమ్ముతున్నారు. పచ్చి బఠానీ ఒక కప్పు తీసుకోవాలి, లేదంటే ఎండు బఠానీ నానబెట్టి తీసుకోవాలి. బీన్స్ సన్నంగానే కట్ చేసుకోవచ్చు, కొంచెం పొడవైనా కట్ చేసుకోవచ్చు. తినేటప్పుడు చాలా బాగుంటుంది. బంగాళదుంపలు కట్ చేసి అలా పెడితే నల్లగా అయిపోతుంది కాబట్టి నీటిలో పెట్టాను, ఒక్క దుంప చాలండి. సన్నం కట్ చేసిన కొత్తిమీర, అల్లం తెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్, నిమ్మకాయ అరచెక్క, కరివేపాకు రెబ్బలు 2, పచ్చిమిరపకాయలు ఒక 5 నుండి 6, అలాగే పెద్ద సైజు ఉల్లిపాయ ఒక 2 తీసుకోవాలండి. ఉల్లిపాయ ఎక్కువ వేస్తే బాగుంటుంది. ఉల్లి కాడలు ఉన్నదంటే మీ దగ్గర ఉల్లి కాడలు కొంచెం తీసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు సీజన్ కాబట్టి దొరుకుతుంది, ఉంటే వేసుకోండి. టమాటాలు ఒక 2 మీడియం సైజు టమాటాలు ఒక 2 తీసుకోవాలి, ఓకేనా? ఇప్పుడు ఏమి కావాలని చూసాము, ఇప్పుడు ఎలా చేసేదని చూసేద్దామా. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి 1 లీటర్ నీరు వేసుకుని అందులో 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 2 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె ఎందుకంటే మనం చేసే సేమియా మ్యాగీ ఒకటికొకటి అతుక్కోకుండా విడిగా ఉండాలంటే ఒక 2 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. నీరు మరిగేటప్పుడు మనం తీసుకున్న సేమియాని వేసుకోవాలండి. ఆ సేమియాని ఇలా వేసుకుని 5 నిమిషాలు మరగబెట్టాలి. ఎక్కువ మరగబెట్టామంటే సేమియా మెత్తగా వేగం ఉడికిపోతుంది కాబట్టి మెత్తగా అయిపోద్ది, బాగోదు. ఒక 5 నిమిషాలు ఒక మరుగు వచ్చిందంటే చాలండి, వడబెట్టుకోవాలి, ఓకేనా? ఇదో గుర్తు పెట్టుకోండి, లేదంటే మెత్త మెత్తగా అయిపోద్ది, బాగోదు. ఇలాగ 5 నిమిషాలు ఉడికిందంటే వెంటనే తీసుకుని మనం వడగట్టుకోవాలి, లేదంటే మెత్తగా అయిపోతుంది, ఓకేనా? మనం అప్పుడు విడివిడిగా మ్యాగీ తిన్నట్టు ఉండదండి, ఏదో ముద్ద ఉప్మా తిన్నట్టు ఉంటుంది. ఆ వడబెట్టిన తర్వాత ఇందులో చల్లటి నీళ్ళు ఒక 2 సార్లు వేసుకోవాలి. ఎందుకంటే ఒకటికొకటిగా అతుక్కుంటా ఫ్రీగా ఉంటుంది. ఇలా చేయితో ఎందుకు చేస్తున్నానంటే పైన చల్లగా ఉంటుంది, లోనున్నవి వేడిగా ఉంటుంది. ఆ వేడిగా ఉండేటప్పుడు ముద్దలాగా అయిపోతుంది, బాగోదు. కాబట్టి చేయితోటి అలాగా విడివిడిగా చేసుకుని నీరు వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు పావు పావు టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఆవాలు చిటిపట అయిన తర్వాత ఇందులో ఒక 10 నుండి 15 జీడిపప్పు వేసుకోవాలి. ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఏదైనా కలర్ఫుల్గా ఉంటే పిల్లలు ఇష్టపడి తింటారు కదా అని. ఇప్పుడు ఇందులో మనం పొడా కట్ చేసాం కదా పచ్చిమిరపకాయలు, కరివేపాకు రబ్బ వేసుకొని ఒక్క నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఆ స్మెల్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో మనం సన్నం కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ వేయాలి. నెక్స్ట్ వచ్చి ఎక్కువ ఫ్రై అవ్వకూడదండి, మీడియం ఫ్రై అవ్వాలి. అలాగే ఇందులో ఉల్లికాడ ముక్కలు కట్ చేసాం కదా, అవి కూడా వేసుకోవాలి. రెండు కూడా ఎక్కువ ఫ్రై చేసుకోకూడదు. 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత మనం తీసుకున్న అల్లం తెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పేస్ట్ వేసిన తర్వాత లో ఫ్లేమ్లో ఒక నిమిషం పచ్చి స్మెల్ వెళ్ళినంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఏది కూడా ఎక్కువ ఫ్రై చేయడానికి వెళ్ళకూడదు. ఇలా ఉడికింది కదండి. ఇలాంటప్పుడు మనం తీసుకున్న కూరగాయలన్నీ వేసుకోవాలి. మీ ఇంట్లో ఏ ఏ కూరగాయలు ఉన్నాయో అన్నీ వేసుకోవాలి. ఈరోజు మనం తీసుకున్న కూరగాయలు ఆల్రెడీ నేను చెప్పేశాను కాబట్టి ఇంకా రెండోసారి చెప్పే అవసరం లేదు. నెక్స్ట్ వచ్చి ఈ కూరగాయలు పచ్చి పచ్చిగానే ఉండాలండి. ఎక్కువ ఉడికి మెత్తబడిపోయిందంటే టేస్ట్ ఉండదు. తినేటప్పుడు కర్రం కర్రంలాడాలి. అలాగే ఉప్పు 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. మీరు తీసుకున్న క్వాంటిటీ మీద ఉప్పు వేసుకోండి. నేను 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుని అన్నీ కూడా ఒకసారి బాగా కలిపిన తర్వాత మనం టమాటాలు సన్నంగా కట్ చేసాం కదా, వేసుకొని లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఫ్రై అవ్వడానికి వదలాలి. ఏ కూరగాయలు కూడా ఎక్కువ ఫ్రై చేసుకోకూడదండి. మనం తినేటప్పుడు కర్రం కర్రంలాడుతూ బాగుంటుంది. మధ్య మధ్యన కొంచెం మూత తీసుకుని కలపాలి, ఎందుకంటే అడుగు మాడిపోతుంది, నీరు వేయలేదు కాబట్టి అడుగు మాడకుండా మధ్య మధ్యన మూత తీసి కలిపి మళ్ళీ ఒక మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడకబెడితే చాలండి. ఇంత ఉడకాలండి, కూరగాయలు ఎక్కువ ఉడకకూడదు, ఎందుకంటే మెత్తబడిపోతే బాగోదు. తినేటప్పుడు కొంచెం కర్రం కర్రంలాడుతూ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇందులో మనం ఉడగెట్టిన సేమియా ఉన్నది కదా, ఆ సేమియా వేసుకోవాలన్నమాట. చూడండి ఒకటికొకటి అతుక్కోకుండా ఎంత బాగా వచ్చింది కదా. టిప్ 1 ఉప్పు వేసాము, టిప్ 2 నూనె వేసాము, టిప్ 3 మనం చల్లటి నీళ్ళు వేసుకుని 2 సార్లు వేసి బాగా కలిపాము కదా చేతితోటి, విడివిడిగా ఉంది. ఇందులో అరచెక్క నిమ్మకాయ రసం పడితే ఆ టేస్ట్ సూపర్గా ఉంటుంది. సన్నంగా తరిగిన కొత్తిమీర, చికెన్ మసాలా పావు టేబుల్ స్పూన్, లేదంటే గరం మసాలా కూడా వేసుకోవచ్చు. ఉల్లిగడ్డలు సన్నంగా కట్ చేసాం కదా, అది లాస్ట్లో వేసేస్తే లుక్ సూపర్గా ఉంటుంది. మీకు ఈ లుక్ అంటే ఈ కలర్ఫుల్గా ఉన్న డిష్ నచ్చిందా అంటే ఒక కమెంట్ అయ్యండి, ఓకేనా. ఎంత కలర్ఫుల్గా ఉంది చూడండి. సేమియా వేసిన తర్వాత జాగ్రత్త కలపాలండి, ఎక్కడ కూడా సేమియా బ్రేక్ అయిందంటే అంత బాగోదు కాబట్టి జాగ్రత్త కలుపుకుంటే మనం చేసే సేమియా మ్యాగీ రెడీ అయిపోయింది. చూడడానికి కలర్ఫుల్గా ఉంది కదా, తినడానికి కూడా అంతే టేస్ట్గా ఉంటుంది. మీకు ఈ సేమియాతో చేసిన మ్యాగీ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to Sushanthi vlogs. ఓకేనండి, అందరికీ బాయ్.